వేస్ట్ చేయకూడదు. మనం అన్నిటిని చాలా జాగ్రత్తగా వాడాలి.
ఎయిత్ క్లాస్ ఏ సెక్షన్ చదువుతున్నాను. ఇప్పుడు నేను పర్యావరణం గురించి చెప్పబోతున్నాను. మొక్కలు నాటడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మొక్కలు నాటడం వల్ల మనకు ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. దాని వలన మనం ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి మరియు మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి. మొక్కలు నరకడం వలన, డిఫారెస్టేషన్ అవ్వడం వలన ఉష్ణోగ్రత అనేది, వేడి ఉష్ణోగ్రత అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. దాని వలన మనం ఎన్నో ఇబ్బందులు పడవలసి వస్తుంది. కాబట్టి మనం మూడు డస్ట్బిన్స్ ఉంటాయి కాబట్టి చెత్తని మూడు డస్ట్బిన్స్ కింద వేరు చేయాలి. తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త, మూడు చెత్తలు మనం వేరు చేస్తే మనకి అవి వేసేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బందులు రావు. మనం అన్నిటిని ఈక్వల్గా చూడాలి. యానిమల్స్ని, బర్డ్స్ని, మొక్కల్ని అన్నిటిని కూడా మనం ఈక్వల్గా చూడాలి. నీరు అనేది మనకు చాలా ఉపయోగం, గాలి కూడా. అందుకే గాలి ఉపయోగం కాబట్టి మనం మొక్కలని చాలా ఎక్కువగా పెంచాలి. మొక్కలను ఎక్కువగా పెంచితే మనకు ఆక్సిజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. నీరుని కూడా అలానే ఎక్కువగా పెంచాలి. మనం వాటర్ అనేది ఎక్కువగా వేస్ట్ చేయకూడదు. మనం అలానే.
నమస్కారం, నా పేరు ఎం వర్షిణి ప్రియ. నేను 9వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను ప్రకృతి గురించి చెప్పబోతున్నాను. ప్రకృతిలో చెట్లు పెంచాలి, యానిమల్స్ని బాగా చూసుకోవాలి, బర్డ్స్ని బాగా చూసుకోవాలి, వాటర్ని వేస్ట్ చేయకూడదు. మొక్కలు ఎక్కువ పెంచితే ఆక్సిజన్ ఇస్తాయి. పక్షులకి నీళ్ళు పెట్టాలి, ఏవైనా గింజలు అవి పెట్టాలి యానిమల్స్కి కూడా. అలాగే చెట్లు ఎక్కువగా నరకకూడదు, సమస్త జీవరాశుల్ని కాపాడాలి. చెట్లు ఎక్కువగా నరికేస్తే మనకి ఆక్సిజన్ తగ్గిపోతుంది. అందుకే చెట్లను మనం నరకకుండా చెట్లని పెంచాలి.
నేను సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో చదువుతున్నాను. ప్రకృతి ఆధారంగా జీవించాలి. పక్షులకి నీళ్లు పెట్టాలి. మాకులాగా కూరగాయలు పెంచుకోవాలి. నరకకుండా మొక్కల్ని పెంచుకోవాలి.
నేను సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ చదువుకున్న విద్యార్థిని. నేను పర్యావరణం గురించి చెప్పబోతున్నాను. మనం మొక్కలు పెంచాలి, ప్లాస్టిక్ తక్కువ వాడాలి. ఈ మధ్య ఎండాకాలం కాబట్టి పక్షులకి నీళ్లు పెట్టాలి. ప్లాస్టిక్ ని తగ్గించి మొక్కల్ని పెంచుదాం. ఇప్పుడు అలాగే ప్లాస్టిక్ గురించి స్పీచ్ ఇస్తున్నాము. అందరూ కూడా ఒకసారి వాడి వదిలిన ప్లాస్టిక్ ని మళ్ళీ వాడవద్దు.